వస్తుంది అబ్బాయి కనిపించాడు ఆ బండి ఎక్కాను ఎక్కిస్తే ఆపు ఆపు ఇంకొకటి ఇక్కడే హాస్పిటల్ ఉంది ఇక్కడే ఆపండి అంతే లేదమ్మా వేరే సైడ్ నుంచి నీకు తీసుకెళ్తాను ఎందుకు ఆపుతాను అనుకు పట్టుకెళ్ళిపోండి ఆపు ఆపు నేను ఇక్కడ హాస్పిటల్ ఉంది వెళ్తాను అంటే లేదమ్మా నీకు ఎలా తీసుకెళ్తాను నీకు డబ్బులు ఇస్తాను అన్న నాకు డబ్బులేటి వద్దు నేను దిగులాంగల్ వెళ్తాను ఆ సార్లు వెళ్ళిపోతారు ఆపు అంతే ఆపలేదు మినియమ్ ఊపీసాను సార్ అక్కడ పేరు ఏం పెట్టింది మనీ అది సార్ ఇప్పట్లో జాయిన్ చేసిన తర్వాత నాకు ఏం వచ్చింది సార్ నాకు అక్కడికి ఏం లేదు ఎలాగొచ్చింది తెలియదు సార్ ఇక్కడ హాస్పిటల్కి వస్తే నాకు ఏం వచ్చింది అక్కడ పడిపోయింది అట మరి ఎవరు ఎవరు తెచ్చాను మీద వేసారు అంబులెన్స్ మీద అట్లా వేసారు వచ్చిన తర్వాత కేంద్ర సార్ నాకేం డబ్బులు వద్దు నేను హాస్పిటల్కి వెళ్ళాలి వికలాంగులు సార్ వచ్చేసారు నాకు ఇప్పుడు సరిపెంట్ కావాలి నాకే డబ్బు ఏం లీగా ఉంది దాన్ని కాదు నేను అన్న దాన్ని కాదు అని చెప్పాను నేను అన్న తన్ను కాదు అలా దర్శనాలు ఏం లేవు నాకు ఆప్తావా లేవంతా ఆపలేదు సార్ స్త్రీడే పట్టుకెళ్ళిపోండి అబ్బాయి